Hi friends, welcome to our channel. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ చూసేయండి. ఇది మహాకాళేశ్వర్ టెంపుల్ అండి. కృష్ణాష్టమి అయితే శివుడు గుడికి వచ్చారేంటి అని అనుకోకండి. మా పిన్ని ఈ టెంపుల్ చూడలేదు అంటే ఇక్కడికి తీసుకొచ్చాను. నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నామండి ఇక్కడికి రావడం. అది ఎందుకు అనేది మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదండి, వెళ్ళడంతోనే ఆ శివయ్య మాకు ఎదురుగా దర్శనమిచ్చాడండి. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఫైనల్గా శివయ్యనైతే దర్శించుకున్నానండి. మీరు కూడా ఈ టెంపుల్కి ఒక్కసారైనా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఆయన్ని చూడడానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుందండి టెంపుల్ కూడా. మీరు కూడా ఈ వీడియో ద్వారా శివయ్యనైతే దర్శించుకోండి. అలానే ఇంకా హారతి తీసుకుని బయటకైతే వచ్చేసామండి. ఇస్కాన్ టెంపుల్కి అయితే ఇంకా వెళ్ళాము. నెక్స్ట్ ఇదైతే ఇస్కాన్ ఎంట్రన్స్ అండి. ఇంకా మన కృష్ణయ్యని కూడా దర్శించుకోవడానికి వచ్చేసానండి. ఇక్కడ చాలామంది భక్తులు అయితే వచ్చారండి. ఈరోజు కృష్ణాష్టమి కదండి, చాలామంది ఉన్నారు. ఇంకోండి క్యూ అయితే ఇక్కడ క్యూలో నుంచున్నాం మేము. కృష్ణయ్యని దర్శించుకుని రావడానికి టూ అవర్స్ అయితే పట్టిందండి. కానీ ఎంత కష్టంగా ఉన్నా ఆయన్ని చూడగానే చాలా ఆనందంగా ఉందండి. మంచిగా లైటింగ్స్తో అసలు ఆ ఇస్కాన్ని చూడడానికి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మీరు కూడా చూసేయండి. ఫొటోస్ ఎలా లేవండి, అందుకని చిన్న వీడియో క్లిప్ దూరం నుంచి అయితే తీశాను. ఫైనల్గా బయటకు వస్తే ఇంకా బయట చైన్స్ ఏవో అమ్మితే చూపిస్తున్నానండి. కృష్ణయ్య కోసం వస్తే ఆ శివయ్య దర్శనం ఇచ్చాడండి. చాలా ఆనందంగా ఉందండి.